Hello friends, welcome back to our channel My Own Ideas. ఈరోజు బ్లౌజెస్ అయితే ఇవండి. ఇదేమో కంప్యూటర్ ఎంబ్రాయిడరీ బ్లౌజ్. మా షాప్లో కొత్తగా మగ్గం వర్క్ కూడా స్టార్ట్ చేసామండి, ఇక్కడే చేయిస్తున్నాను. ఇవి బ్రైడల్ వర్క్ అనమాట, పెళ్లి కోసం అనేసి చేశాము. మీకు మీకు ఇవి విడివిడిగా చూపిస్తాను ఇప్పుడు నేను. అండ్ ఇంకొకటి మగ్గం వర్క్ బ్లౌజే అండ్ స్టిచ్చింగ్కి ఇవ్వాలండి. ఇది కూడా నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. దీని మీద వచ్చేటప్పటికి సారీ కలర్ చాలా బాగుంది కదా, గ్రీన్కి రెడ్ కాంబినేషన్ అండి, గోల్డ్ కలర్. ఇప్పుడు అన్ని పెద్ద అంచుల శారీసే కదా, ఇలా వచ్చింది. అండ్ హ్యాంగింగ్స్ కూడా కొంచెం పెళ్లి కూతురు కదా బాగుంటాయని కొంచెం హెవీగా చేశాను. ఇప్పుడు చూపించిన శారీకి అయితే ఈ డిజైన్ అయితే కస్టమర్ సెలెక్ట్ చేసుకున్నారండి. సో ఈ డిజైన్ అయితే చేశాము. గ్రీన్ కలర్ శారీ వచ్చింది కాబట్టి ఎక్కువగా గ్రీన్ కలర్ యూస్ చేసాము ఇందులోని. ఇందులో ఏంటంటే ఇంకా జరీ థ్రెడ్ అండ్ జర్దోసి వేరే బ్లౌజ్కి ఎక్కువ వాడామండి, అందుకని ఇందులో జర్దోసి వద్దన్నారు. ఇక్కడ ఏంటంటే గ్రీన్ కలర్ థ్రెడ్డే వాడామండి. గ్రీన్ కలర్ గొట్టాలు కూడా ఉంటాయి, అవి ఏంటంటే సింగిల్ వాష్ అనమాట. మనం ఒకసారి ఉతికిన వెంటనే డ్రై వాష్కి ఇచ్చినా సరే అది కలర్ అనేది వైట్లోకి వచ్చేస్తుందట. ఆల్రెడీ షాప్ వాళ్ళు చెప్పారండి మాకు. అలాంటప్పుడు మనం వేసి కస్టమర్ని ఇబ్బంది పెట్టడం ఎందుకు అనేసి, ఏ కస్టమర్ అన్నా మాకు ఇవి కావాలి అన్నప్పుడు అవి మన్నికి ఎలా ఉంటాయో చెప్పి దాన్ని బట్టి ఆ మెటీరియల్ అనేది వాడుతున్నామండి మేము. ఎందుకంటే ఇన్ని వేలకు వేలు పోసి చేయించుకున్నాక ఒక్కసారి కట్టి పక్కన పెట్టేసేవి కాదు కదా, మనం చాలా సంవత్సరాలు వాడాలంటే మన్నికి కూడా బాగుండేలా చూసుకోవాలి. అయితే ఇంకోటి ఏంటంటే మగ్గం వర్క్ చేసిన ఏ బ్లౌజులు అన్నా సరేనండి, మనం సర్ప వాటర్లో సర్ప కలిపిన నీళ్ళల్లో ముంచి ఉతకడం చేయకూడదు, అవి వెంటనే బ్లాక్ అయిపోతాయి. కేవలం మనం పట్టు చీరలో ఎలా అయితే డ్రై వాష్కి ఇస్తామో మగ్గం work blouses కూడా డ్రై వాష్కి ఇవ్వాలి. అలాగే మనం వాటిని కవర్లో పెట్టి ఎక్కువ గాలి తగలకుండా అది చూసుకుంటే అవి ఎక్కువ కాలం మన్నుతాయండి. ఈ వర్క్ అయితే మనకి కస్టమర్ చూపించిన దాంట్లో ఏంటంటే ఈ క్రాస్ లైన్స్ అన్నీ కూడా జరీతో వేశారు. అది కొంచెం ఫాస్ట్గా అవుతుంది జరీతో వేయడం వల్ల. అయితే పెళ్ళిలో బాగా లుక్గా కనిపించాలి కాబట్టి మేమైతే ఈ క్రాస్ లైన్స్ కూడా గోల్డ్ కలర్ గొట్టాలు అయితే యూస్ చేసామండి. మాకు లక్ ఏంటంటే వర్కర్ చాలా బాగా ఫినిషింగ్ ఇవ్వగలుగుతున్నారు. సో అందుకనేసి డిజైన్ ఏదన్నా కూడా చాలా నీట్గా ఉంటుంది. మీరే చూస్తున్నారు కదా, ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. అండ్ ఇది ఇంకొక బ్లౌజ్ అనమాట. ఇది ఏంటంటే గోల్డ్ కలర్ శారీ అండి. ఈ శారీ అయితే ఇచ్చేసాను వాళ్ళకి నేను. ఇది పెళ్ళిలో మెయిన్ కట్టుకునే చీరట.
గోల్డ్ కలర్ శారీకి పింక్ కలర్ అంచు వచ్చింది, పెద్దది పెద్ద అంచు, అలాగే పింక్ కలర్ బ్లౌజ్ వచ్చింది. దీనికి మెయిన్గా జర్దోసి వర్క్ ఎక్కువ వాడామన్నమాట. ఇందులో ఇంకేమీ వాడడానికి కలర్స్ లేవు. గోల్డ్ కలర్లోనే రెండు వేరియేషన్, రెండు కలర్స్ కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి, పెద్ద తేడా ఏమీ లేదండి. సో అందుకనేసి మేము ఫ్లవర్లో వచ్చేటప్పటికి లైట్ గోల్డ్ కార్దానా వాడాము, బాగా ఫుల్ గోల్డ్ అనేది జర్దోసి వాడాము. కొంచెమన్నా వేరియేషన్ కనిపిస్తే అందంగా ఉంటుందన్న ఉద్దేశంతో. అయితే మగ్గం వర్క్లో ఇంకొకటి ఏంటంటే మనం ఎనిమిది వేల రూపాయల వర్క్ చూపించండి, ఐదు వేలకే చేయమన్నా కూడా మనం దానిని చేయొచ్చు. ఎలా అంటారా, ఇప్పుడు ఈ డిజైనే ఉందండి. ఇప్పుడు మధ్యలో నేను వైట్ స్టోన్ అంటించాను కదా, ఇది కొంచెం తక్కువ కాస్ట్ పడుతుంది. అదే దీన్ని మనం చల్లా వర్క్, రింగ్ not stitch అంటాం కదా, అది చేసామంటే ఆ మధ్యలో ఇది ఇంకా ఎక్కువ కాస్ట్ పడుతుంది. డిజైన్ అయితే చూడడానికి ఏదన్నా ఇలాగే ఉంటుందండి. మనం అంత ఎక్కువ బడ్జెట్ అవసరం లేదు. ఒక్కొక్కళ్ళు ఒక్కో బడ్జెట్ డిసైడ్ చేసుకుంటారు కదా, వాళ్ళు చెప్పిన బడ్జెట్లో అదే డిజైన్ని మనం చేయొచ్చు అనమాట. వీళ్ళు ఏంటంటే లట్కన్స్ కూడా కావాలి అన్నారు. సో కట్ వర్క్ వచ్చిన చోట ఈ లట్కన్స్ అనేవి వేసానండి. ఈ సారీ అయితే పెళ్లి కూతురు మదర్దండి. తను ఏంటంటే బాగా హెవీగా వద్దు, చాలా తక్కువలో చేయమనేసి అన్న, సింపుల్గా ఉండాలి అన్నట్టుగా చెప్పిందండి. సో అందుకనేసి చాలా సింపుల్ డిజైన్ నేనే కొన్ని డిజైన్లు సెలెక్ట్ చేసి తనకి పంపించాను. అందులో ఒకటి తను సెలెక్ట్ చేసుకుంది. ఆ డిజైన్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఈ శారీలో వచ్చేటప్పటికి మనకి సిల్వర్ అండ్ ఆనంద్ కలర్, ఈ రెండు కలర్స్ యూస్ చేసి చేయాలండి వర్క్. అయితే ఇందులో ఇప్పుడు ప్రజెంట్ బాగా ట్రెండ్ అవుతున్న రింగ్ not stitch use వాడామన్నమాట. Ring not stitch చేసి ఈ వర్క్ అయితే చేసాము. ఇందులో జర్దోసి తనకి ఇష్టమన్నారనేసి silver colour zardozi, silver colour kardana రెండు వాడి ఈ వర్క్ అయితే కంప్లీట్ చేసామండి. మీకు వీడియోలో లైట్ కలర్ కనిపిస్తుంది కానీ బ్లౌజ్ పీసు డార్క్ వైలెట్ అనమాట. వైలెట్ కలర్ మీద ఈ కలర్ మంచి కాంబినేషన్ అయిందండి, చాలా బాగుంది చూడడానికి. సిల్వర్ కలర్ అనేటప్పటికి మనకి ఎక్కడున్నా కూడా బాగా అట్రాక్ట్గా కనిపిస్తుంది కదా. అయితే చీర కలర్తో చీర కలర్ కూడా ఎక్కువ ఉంటుందని, ఎక్కువ ఉంటే బాగుంటుందన్న ఉద్దేశంతో చల్లా వరకు అండ్ మధ్యలో వేసిన లవంగం కుట్టు కూడా మేము చీర కలరే యూస్ చేసాము. చేతులకు కూడా ఏంటంటే బార్డర్ వేసి పైన చీరలో వచ్చిన జాకెట్కి వచ్చిన అంచు వేయమన్నారు. సో అందుకనేసి బార్డర్ వేసి ఉంచేసానండి. పైన అయితే అంచు వేసి అటాచ్ చేస్తాం దానికి. ఇదైతే మీకు ఇంతకుముందు చాలాసార్లు చూపించాను. నా వీడియోస్ రెగ్యులర్గా చూసే వాళ్ళు అందరూ గుర్తుపట్టే ఉంటారు ఈ డిజైను. ఇప్పటికి ఒక ముప్పై బ్లౌజులన్నా చేసి ఉంటానండి ఈ వర్క్. తక్కువ కాస్ట్లో బాగా హెవీగా కనిపిస్తుంది. దాంతో కస్టమర్స్ అందరూ ఎక్కువగా సెలెక్ట్ చేసుకుంటున్నారు. దీనికి ఇంకా నేను లట్కన్స్ వేయాలి, స్టోన్స్ అంటించాలి, ఇంకా వర్క్ అయితే ఉన్నదండి. స్టిచ్చింగ్ అయింది, సరే వీడియో చేస్తున్నాను కదా అనేసి చూపించేస్తున్నాను మీకు.
ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మా నుంచి ఏమైనా ఆర్డర్స్ మీరు ఇవ్వాలి అనుకుంటే నేను డిస్ప్లే మీద నెంబర్ ఇస్తాను. సో దాని మీ ఆ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి మీరు నాకు వాట్సాప్కి మెసేజ్ చేశారంటే ఏ వర్క్ గురించి అయినా నేను మీకు కాస్ట్ అవన్నీ డీటెయిల్స్ అన్నీ మీకు అందులో నేను చెప్తాను. Thanks for watching. Bye.